హాయ్ హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? నేను చింతపండు రసం చూపించాలనుకున్నా. ముందుగా మిక్సీలో ఎండుమిరపకాయలు, కొద్దిగా అల్లం, వెల్లుల్లి, మిరియాలు, ఆ తర్వాత ధనియాలు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మొత్తం పేస్ట్గా రావాలంటే మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే మెత్తగా అవన్నీ మెత్తగా నలిగిపోతాయి అన్నమాట. కొద్దిగా చింతపండు నేను ముందుగా నానబెట్టి పెట్టుకున్నాను. వాటర్ పోయకుండా మిక్సీ పట్టినప్పుడు అలా ఉంది, కొద్దిగా పౌడర్ పౌడర్గా. ఆ తర్వాత మరి నేను కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకున్నాక మీరే చూడండి, మెత్తగా మిక్సీ అయిపోయింది. చింతపండుని మంచిగా పిసుక్కుని ఆ తుక్కు ఏమీ రాకుండా వడకట్టుకుని గ్యాస్ మీద పెట్టుకుని కొద్ది మరిగించాలి. బాగా వాటర్ ఎక్కువ యాడ్ చేసుకుని మరిగించాలి. దాంట్లోకి చింతపండు రసం పోసిన తర్వాత పసుపు, ఉప్పు కూడా వేసుకున్న, కొద్దిగా కరివేపాకు వేసి మంచిగా బాయిల్ చేశాను. ఎక్కువ బాయిల్ చేసుకుంటే మంచిగా బాగుంటుంది. మరుగుతున్నప్పుడు కొద్దిగా పేస్ట్ని దాంట్లో కలుపుకోవాలి. ఆ మరుగుతున్నప్పుడు మంచిగా ఆ పేస్ట్ దాంట్లో వేసినప్పుడు మంచిగా దాంట్లో కూడా కలిసి మంచిగా ఇంకా బాయిల్ అయ్యిద్ది. ఇంకా కాసేపు బాయిల్ చేసుకోవాలి. మొత్తం మంచిగా పేస్ట్ మొత్తం వేసి నీళ్ళు పోసుకొని మిక్సీలో అవి కూడా మొత్తం పోసేసాను. ఆ తర్వాత ఇది మరుగుతున్నప్పుడు పక్కన నేను పోపు పెట్టుకున్నాను. పోపు పెట్టుకుని ఇది కూడా మరుగుతున్న దాంట్లో వేసాను అనమాట. ఇదేనండి, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. నోటికి కూడా ఎంతో రుచిగా ఉంటుంది. జ్వరంగా ఉన్నప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ రసంలోకి నేను బీన్స్ ఫ్రై చేశాను, బీన్స్ కూర అది కూడా వండాను అనమాట. ఇదేనండి, ఎంతో సింపుల్గా చింతపండు రసం ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఇలా చేసుకుంటాను. టమాటా రసం కూడా చేసుకుంటాను కొద్ది కొద్దిగా. అలా జ్వరాలు వస్తున్నాయి కదండి, నోటికి బాగుంటుందని నేను అలా చేసుకున్నాను. సరేనండి, ఓకేనండి, బాయ్ అండి అందరికీ నమస్తే. టమాటా రసము చూసారు కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకేనండి, బాయ్ అందరికీ.